రైతులకు తప్పని తిప్పలు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం న్యాల్కాల్ మండల వివిధ గ్రామ రైతులు ప్రొఫెసర్ కోదండరాం సార్ని ఆదివారం రోజు నిమ్జ్ భూమి నిర్వసిత రైతులు హైదరాబాద్ వెళ్ళి కలవడం జరిగింది. గత ప్రభుత్వం నిమ్జ్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్లు ఆపివేయడంతో రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వ్యవసాయ పెట్టుబడులకు కానీ, పిల్లల చదువులకు కానీ, పిల్లల పెళ్లిళ్ళకి కానీ బ్యాంకు రుణాలు ఇస్తలేరు. కొంచెం భూమిని ఎవరికైనా కుదుట పెట్టి అప్పు తీసుకుందామంటే భూములు రిజిస్ట్రేషన్ చేస్తలేరు. కావున నిమ్జ్ భూముల రిజిస్ట్రేషన్లు పునఃప్రారంభించాలని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లిన రైతులకు న్యాయం జరిగేలా చూడాలని ప్రొఫెసర్ కోదండరాం సార్ని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగిందని అన్నారు. అలాగే నిమ్జ్ భూ నిర్వాసిత రైతులకు అనేక అక్రమ కేసులు పెట్టినా గత ప్రభుత్వం మరీ రైతులపై ఉన్న కేసులను ఎత్తివేయాలని రైతులు కోరడం జరిగింది. వివిధ గ్రామ రై రైతులు నాయకులు గోపాల్ రెడ్డి, మల్లికార్జున్, టీజేఎస్ కోహినూర్ మండల అధ్యక్షుడు మొహమ్మద్ అలీం, ఉస్మానియా విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు.
నమస్తే, నేను నిమ్స్ భూ నిర్వాసిత రైతు బిడ్డని. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వము నిమ్స్ పేరింట పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఆరు ఎకరాల భూమిని సేకరించడానికి రైతులకు అనేక రకాల ఇబ్బందులకు గురి చేసి మూడు వేల పైచిలుకు ఎకరాల భూమిని దౌర్జన్యంగా లాగేసుకున్నారు. మిగతా తొమ్మిది వేల ఎకరాల భూమికి సంబంధించినటువంటి రైతుల భూములకు రిజిస్ట్రేషన్స్ కానివ్వకుండా ఆపేసి భూమి కొనుగోవడం కానీ అమ్మకడం కానీ వీలు లేకుండా చేశారు. దీనివల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ పిల్లలకు చదువు విషయంలో కావచ్చు, తర్వాత పెళ్లిళ్ళ విషయాల్లో కావచ్చు, లేక బ్యాంకు రుణాలు ఇవ్వకపోవడం వల్ల కావచ్చు, వ్యవసాయ పెట్టుబడులకు ఎవరికి డబ్బులు అడిగినా మరి భూములు రిజిస్ట్రేషన్ కానందున ఎవరు డబ్బులు ఇవ్వకుండా మరి రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. మరి వ్యవసాయ పెట్టుబడులకైనా డబ్బు ఇతరుల దగ్గర కొంత భూమిని కుదుటబెట్టి తెచ్చుకుందామంటే కూడా రైతులకు ఎవరు డబ్బులు ఇవ్వకుండా నమ్మకుండా వెళ్ళిపోతుంది. మరి భూములు రిజిస్ట్రేషన్ ఆపడం అనేది చట్ట విరుద్ధము, ఇది చట్టానికి రాజ్యాంగానికి విరుద్ధము. మరి దయచేసి ఈరోజు మేము కోదండరాం సార్ దగ్గరికి కలవడానికి వెళ్ళాము. మరి మా రైతుల సమస్యలు, మా రైతుల కష్టాలు, మా రైతుల బాధలను సార్కు విన్నవించడం జరిగింది. ఇది ఇలాంటి విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మా రిజిస్ట్రేషన్లు పునః ప్రారంభించాలి, మా రైతులకు న్యాయం జరగాలి. మా రైతులకు రిజిస్ట్రేషన్ ఓపెన్ చేస్తే మేము ఏమన్నా బ్యాంకుల రుణాలు తెచ్చుకుంటాము. ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ఆగిపోవడంతో బ్యాంకు వాళ్ళు రుణాలు ఇస్తలేరని సార్కు విన్నవించడం జరిగింది. ఇప్పటి వరకు భూమి ఏదైతే సేకరించిండ్రో అది చట్టాలకు విరుద్ధంగా అన్యాయంగా అక్రమంగా గత ప్రభుత్వము భూమిని సేకరించింది. ఇప్పుడైనా ఈ కొత్త ప్రభుత్వము రైతులను దృష్టిలో పెట్టుకొని న్యాయం చేయాలి. ఇప్పటివరకు సేకరించినటువంటి భూములు అక్కడికి ఆపేసి మిగతా భూములకు ఎలాంటి జోలికి పోవద్దని మేము రైతులు అందరం కలిసి నిమ్స్ భూ నిర్వాసితులు అందరం కలిసి ఈరోజు సార్కు విన్నవించడం జరిగింది. దయచేసి మేము రైతుగా పుట్టినాం, రైతుగానే పెరిగినాం, రైతుగానే చచ్చిపోవాలనుకుంటున్నాం కనుక మమ్మల్ని న్యాయం చేయనని ఈ ప్రభుత్వానికి మేము చేతులెత్తి మొక్కి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం. జై జవాన్, జై కిసాన్.
మరియు వివరాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.